అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం సలీం గారు రచించినటువంటి కొడుకొచ్చాడు అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? సభ ప్రారంభమై అరగంట దాటింది. ప్రాంగణమంతా పోలీసు సిబ్బందితో కొంతమంది ఉన్నతాధికారులతో నిండిపోయి ఉంది. చివరికి నన్ను మాట్లాడమన్నారు. లేచి మైక్ చేతిలోకి తీసుకున్న నా పక్కనే వేసి ఉన్న ఉచిత ఆసనంలో కూర్చోబెట్టిన లియో వైపు చూశాను. నా కళ్ళల్లో నీళ్లు తప్ప మాటలు రావటం లేదు. 6 ఏళ్ల అనుబంధం. లియో పోలీస్ డ్యూటీలో భర్తీ అయి 6 ఏళ్లు. ఈరోజు దాని పదవీ విరమణ జరుగుతోంది. వయసు అయిపోవటం వల్ల జరుగుతున్న పదవీ విరమణ కాదు, అది ఇంకా పని చేయటానికి పనికిరాదు కాబట్టి బలవంతంగా దాన్ని బయటికి నెట్టేసే దుర్మార్గమైనటువంటి కార్యక్రమం నడుస్తోంది అక్కడ. మరోసారి లియో వైపు చూశాను. అది జాలిగా నా వైపు చూసింది. ఎప్పుడూ అప్రమత్తంగా కదిలే దాని కళ్ళల్లో అంతులేని దీనత్వం. దయలేని ఈ వ్యవస్థను చూస్తే కోపం వస్తోంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయత. ఎంత వేగంగా పరిగెత్తేదో లియో, వింటిని విడిచిన బాణంలాగా. నేరస్తుని పట్టుకోవాల్సి వచ్చిన సమయంలో చిరుతపులిలా వాళ్లపైకి లంఘించేది. ఇప్పుడు కాళ్ళు చచ్చుబడిపోయి జీవచ్ఛవంలా కుర్చీలో పడుంది. ఏదో మాట్లాడాను. తీవ్రమైన బాధ వల్ల గొంతు రుద్ధమై నేను మాట్లాడింది ఎవరికీ అర్థమై కూడా ఉండదు. నాకంటే ముందు మాట్లాడిన వక్తల్లో డిఐజీ స్థాయి వ్యక్తులు కూడా ఉన్నారు. లియో వల్ల ఈ 6 ఏళ్లలో ఎంతమంది ప్రాణాలు కాపాడబడ్డాయో, ఎక్కడెక్కడ ఎన్నెన్ని జిలెటిన్ స్టిక్స్ కనుక్కోబడ్డాయో, ఎంత ఆర్డీఎక్స్ను పట్టుకోగలిగారో గణాంకాలతో సహా చెప్పి దాన్ని ఆకాశానికి ఎత్తేశారు తప్ప రేపటి నుంచి దాని పరిస్థితి ఏమిటి అనే విషయం ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలేదు. మా అందరికీ ఉద్యోగంలో ఉన్నంతకాలం జీతం వస్తుంది. ఉద్యోగ విరమణ తర్వాత పెన్షన్ వస్తుంది. కానీ లియో లాంటి స్నిఫర్ డాగ్స్కి ఆ సౌకర్యం లేదు. పనిలో ఉన్నన్ని రోజులు దాని తిండి ఖర్చులకని నెలకు 10,000 ఇస్తుంది ప్రభుత్వం. ముసలితనం వల్లనో అనారోగ్యం వల్లనో అది డ్యూటీ చేయడానికి పనికిరాదని తెలిసినప్పుడు దాన్ని ఉద్యోగంలోంచి తీసేస్తారు. ప్రమాదకరమైన కెమికల్స్ను వాసన చూసి చూసి వాటి ఊపిరితిత్తులు పాడైపోతాయి. కానీ వాటికి ఆరోగ్య బీమా సౌకర్యం కూడా లేదు. కుక్కలంటే ప్రేమ ఉన్న ఏ పుణ్యాత్ముడో దయతలిచి దాన్ని హక్కును చేర్చుకుంటే దానికి పూటకింత తిండి దొరుకుతుంది, ఉండడానికి ఒక నీడ దొరుకుతుంది. లేకపోతే దాని గతి అధోగతి. సభ ముగిశాక 6 ఏళ్లుగా మా డిపార్ట్మెంట్కి అమోఘమైనటువంటి సేవలు అందించిన లియోకి మనందరం వీడ్కోలు పలకాల్సిన సమయం ఆసన్నమైంది. రేపటి నుంచి లియో బాధ్యత ప్రభుత్వానిది కాదు. కాబట్టి మీలో ఎవరైనా లియోని దత్తత తీసుకోవాలనుకుంటే దయచేసి ముందుకు రండి అని అనౌన్స్ చేశారు.
నా కళ్ళు ఆశగా అభ్యర్థనగా సభికుల వైపు చూశాయి. లియో కూడా అలాగే జాలి నిండిన కళ్లతో నన్ను ఆదుకోరా ప్లీజ్ అంటూ చూసి ఉంటుంది. ఒక్కరు కూడా ముందుకు రాలేదు. నడుం విరిగిపోయి అనారోగ్యంతో బాధపడుతున్న కుక్క ఎవరికి కావాలి? అది యజమానిని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళు నాకుతూ తోక ఊపుతూ తన విశ్వాసాన్ని చాటుకోలేదు. బంతిని విసిరేసి క్యాచ్ అంటే రివ్వున దూసుకెళ్లి తెచ్చివ్వలేదు. దానికి మరో 5-6 నెలలు వైద్య సౌకర్యం అందించాల్సింది. దాన్ని భరించాలంటే ఎవరికైనా ఇప్పుడు ఖర్చు తడిచి మోపెడవుతుంది. అంతటి దయామయులు నేటి సమాజంలో ఎవరున్నారని. లియో నా వైపు చూసింది. దాని చూపులో ఎన్నెన్ని అర్థాలో. 6 ఏళ్లుగా దాన్ని నేను ఎంత బాగా అర్థం చేసుకున్నానో అది నన్ను అంత బాగా అర్థం చేసుకుంది. నన్ను క్షమించు, అశక్తుణ్ణి. నువ్వైనా కదలలేకున్నా మొరగ్గలవు, నాకు నోరు కూడా లేదు, నీకు తెలుసుగా అన్నట్టు చూశాను. నిజమే, నాకు తెలుసు. ఏదో ఆశ చావక అయినా నన్ను వదిలి నువ్వు ఉండగలవేమో, కానీ నిన్ను చూడకుండా నేను ఉండలేను అని నీకు తెలిస్తే చాలు అన్నట్టు కళ్ళతో మాట్లాడింది. నా దుఃఖం మరింత పెరిగింది. లియోని దత్తత తీసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు కాబట్టి దీని సంరక్షణ భారాన్ని స్వచ్ఛంద సంస్థ అయిన డాగ్ హౌస్కి అప్పగించడానికి నిర్ణయం తీసుకున్నామని మళ్ళా అనౌన్స్ చేశారు. దాని కార్యకర్తలు ఇద్దరూ ముందుకొచ్చి లియోను చక్రాల కుర్చీలో తీసుకెళ్లి తమ వ్యాన్లోకి ఎక్కిస్తున్నప్పుడు అందరూ లేచి నిలబడి కరతాళ ధ్వనులతో దానికి వీడ్కోలు పలికారు. నేను కన్నీళ్లతో వీడ్కోలు మిత్రమా అని మనసులోనే గొణుక్కున్నాను. అప్పుడు లియో నా వైపు చూసిన చూపు పదునైన బాణంలా సూటిగా గుండెల్లో గుచ్చుకుంది. దాని చూపుతో చూపు కలపలేక తలదించుకున్నాను. ఇంటికి వెళ్ళాలనిపించలేదు. లియో లేని ఇంటిని తలుచుకుంటేనే గుండెల్లో బల్లెంలా గుచ్చుకుంటోంది. హృదయం నిండా మండుతూ శూన్యం. ఇన్నాళ్ళు కాపురం ఉన్న ఆత్మీయులెవరో ఒక్కసారిగా దాన్ని చీల్చుకుని బయటికి వెళ్ళిపోయినట్టుగా రోడ్లన్నీ ఓ గమ్యం లేకుండా బలాదూరుగా తిరిగాను. రాత్రి 8 కావస్తోంది. చాలా ఏళ్ల తర్వాత తాగాలనిపించింది. బారులో కూర్చుని Royal Stag whisky, chilli chicken order చేశాను. ఓ గుక్క నోట్లోకి పోవటం ఆలస్యం, లియో జ్ఞాపకం హృదయంలో బగ్గున మండింది. మొయినాబాద్ ట్రైనింగ్ సెంటర్లో చేరే నాటికి లియో 2 నెలల లేబ్రడార్ జాతికి చెందిన కుక్కపిల్ల. ఆ జాతి కుక్కలు మనుషులతో చక్కటి అనుబంధాన్ని ఏర్పరచుకుంటాయి. వాసన చూసి పసిగట్టే లక్షణం అమోఘంగా గల జాతి. లియోకి పేలుడు పదార్థాల్ని కనుక్కోవటంలో 8 నెలల శిక్షణ ఇవ్వబడింది. అది మా డిపార్ట్మెంట్లోని బాంబు డిటెక్షన్ అండ్ డిస్పోజబుల్ స్క్వాడ్లో చేరే నాటికి దానికి పూర్తిగా ఏడాది వయసు కూడా ఉండుండదు. దాని బాధ్యతను నాకు అప్పగించమని నేనే అర్జీ పెట్టుకున్నాను. అప్పటికే నేను పోలీసు ఉద్యోగంలో చేరి 6 ఏళ్ళు, పెళ్ళయి 4 ఏళ్ళు. లియోని ఆ రోజు ఇంటికి పిలుచుకెళ్లే వరకు నాకు తెలియదు నా భార్య శ్వేతకు కుక్కలంటే అసహ్యమని. చూసావా మన ఇంటికి ఎవరొచ్చారో అంటూ నవ్వుతూ నిలబడిన నన్ను చూసి మొహం నిండా అసహ్యాన్ని నింపుకుని, ఈ దరిద్రాన్ని ఇంటికి తెచ్చారేమిటి అంది.
అందంగా దర్పంగా ఉన్న లియోని చూసి సంతోషపడుతుందనుకున్న శ్వేత అలా అనటంతో కంగు తిని, అదేమిటి శ్వేత అలా అంటావు? నాకు కుక్కలంటే చాలా ఇష్టం అని నీకు చెప్పాను కదా. చిన్నప్పుడు నా దగ్గర తెల్లటి పమేరియన్ డాగ్ ఉండేదని కూడా చెప్పాను, గుర్తుందా అన్నాను. నాకు కుక్కలంటే పరమ అసహ్యం, అలర్జీ. ప్లీజ్ ఈ కుక్కను వదిలేసి రండి అంది. అదెలా కుదురుతుంది శ్వేత, ఇది నా డ్యూటీలో ఒక భాగం. ఈ రోజు నుంచి ఇది నేను కలిసే ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాలి. పేలుడు పదార్థాల్ని పసిగట్టడంలో ఇది బాగా ఆరితేరింది. నేను ఈ బాధ్యతను ఇష్టపడి తీసుకున్నాను అన్నాను. మా అమ్మాయి అనన్య పరిగెత్తుకుంటూ ముందుకొచ్చి లియో మెడను కౌగిలించుకుని, ఈ కుక్క చాలా బాగుంది నాన్న, మనం పెంచుకుందాం, దీని పేరేమిటి నాన్న అంది. అనన్యకిప్పుడు 2.5 ఏళ్ళు. నేను లియో అని సమాధానం చెప్పే లోపలే శ్వేత దాన్ని జబ్బా పట్టుకుని బరబరా లోపలికి ఇడిచికెళ్ళి కింద కుదేస్తూ, దాన్ని ముట్టుకున్నావా చంపేస్తాను అంది. మమ్మీ నాకు ఆ డాగ్ కావాలి మమ్మీ, ప్లీజ్, నాకు లియో కావాలి అని ఏడవటం మొదలెట్టింది. నోరు మోస్తావా లేదా, దాని పేరెత్తావా నాలిక చీరేస్తాను అంది శ్వేత. నాకేం చేయాలో అర్థం కాక తల పట్టుకుని వరండాలోనే కూలబడ్డాను. శ్వేత ఇలా రియాక్ట్ అవుతుందని ఊహించలేదు. తనకు కుక్కలంటే ఇంత అసహ్యమని ఇప్పటివరకు నాకు తెలియదు. అలాగని ఇప్పుడు లియోని తిరిగి ఇవ్వలేను. ఏం కారణం చెప్పను. నా భార్యకి ఇష్టం లేదని చెప్పగలనా? అసలు కుక్కల్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారనే విషయమే ఇప్పటివరకు నా ఊహ కందని విషయం. లోపల శ్వేత ఏడవటం వినిపిస్తోంది. పోలీసోడు మొగుడైతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని మా నాన్న నెత్తి నోరు బాదుకుని చెప్పినా నేను వినలేదు. చూడటానికి ఎత్తుగా ఎర్రగా బుర్రగా ఉన్నాడని పంతం బట్టి చేసుకున్నందుకు బాగా శాస్తి జరిగింది. ఇలా కుక్కలతో కలిసి చేసే ఉద్యోగం అని తెలిస్తే ప్రాణం పోయినా ఒప్పుకునేదాన్ని కాదు. నా బతుకేమిటి ఇలా కాలిపోయింది, ఇప్పుడు నా గతి ఏమిటంటూ ఏడుస్తోంది. కొద్దిసేపు అయ్యాక ఏడు పాపి బయటకొచ్చింది. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నా కుక్కలంటే అసహ్యం అని మీకు తెలియదు కదా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మొదనష్టాన్ని తీసుకెళ్ళి మీ ఆఫీసులో అప్పగించేసి రండి అంది. అలా వీలు కాదు శ్వేత, అక్కడ అన్ని పేపర్ల మీద సంతకాలు పెట్టి లియోని తెచ్చుకున్నాను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఇక నుంచి దీని బాధ్యత అంతా నాదే అన్నాను. సరే అయితే ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, అదైనా ఉండాలి, ఏదో ఒకటి తొందరగా తేల్చుకోండి అంది. లియో వైపు చూశాను. అది ప్రేమగా నా వైపు చూసి తోకాడించింది. దానికి ఎంత నమ్మకమో నా పైన. నువ్వు నాకున్నావు చాలు అన్నంత ధీమాగా చూస్తోంది. లియోను వదులుకోవటం అంటే నా ఉద్యోగాన్ని వదులుకోవటమే అన్నాను, అలాగైనా సర్దుకుపోతుందని.
సరే అయితే మీరు మీ ఉద్యోగాన్ని మీ లియోని అంటిపెట్టుకొని ఉండండి, నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అంది. లియోకి అర్థమైనట్టుంది. అదే శ్వేత వైపు చూస్తూ భౌ భౌ అని మోరిగింది. నాకేమో దాని భాష ప్లీజ్ నా కోసం పోట్లాడుకోవద్దు, ఇల్లు వదిలిపోవద్దు అని వినిపిస్తే శ్వేతకు మాత్రం పోవే పో అని వినిపించినట్టుంది. ఎంత బతిమాలనా వినకుండా సూట్ కేసులో బట్టలు సర్దుకుని పాపం తీసుకుని వెళ్ళిపోయింది. 2 నెలలు నరకం అనుభవించాను. ఎన్ని వేడుకోలో, ఎన్ని విన్నపాలో. చివరికి అత్త మామగారి మధ్యవర్తిత్వంతో మా మధ్య సంధి కుదిరింది. ఏకపక్ష సంధి ఒప్పందం లాంటిది. లియో ఇంట్లోకి రాకూడదు, దాని తిండి బాగోగులతో తనకు సంబంధం లేదు, దాని అరుపు తనకు వినిపించకూడదు, అనన్య దాన్ని ముట్టుకోకూడదు. తను పెట్టిన ప్రతి కండిషన్కి గత్యంతరం లేక ఒప్పుకున్నాను. ఈ 2 నెలల్లో నాకు లియో బాగా మాలిమైపోయింది. దాని శరీరాన్ని ప్రేమగా నిమురుతుంటే నాకు అనన్యను లాలనగా దగ్గరకు తీసుకున్నట్టే ఉండేది. లియో బాగా తెలివిగలది. నా మూడ్స్ని చక్కగా అర్థం చేసుకుని మసలుకునేది. దానికోసం వరండాలో ఒక గది ఏర్పాటు చేశాను. దానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించాను. లియోకు సంబంధించి ప్రతి విషయం నేనే చూసుకునేవాడిని. అయినా లియో వల్ల మా మధ్య గొడవలు జరగడం మాత్రం ఆగలేదు. అది మొరిగితే తప్పు, తోక ఊపితే తప్పు, నిలబడితే తప్పు, కూర్చుంటే తప్పు. శ్వేత నాతో నవ్వుతూ మాట్లాడి ఎన్నాళ్ళయిందో. ఎందుకంత కఠినంగా ఉంటావు, అది మన బిడ్డ లాంటిదే అన్నాను ఒకసారి. గయ్యమని లేచింది శ్రావ్య. కుక్కలకి పిల్లులకి మీరు తండ్రిగా అనిపించుకోవాలనుకుంటే నాకేం అభ్యంతరం లేదు, నేను మాత్రం ఆ జాతి కాదు, మనిషిని అంది. అన్ని అపదేశంగా నన్ను కుక్కతో పోల్చిందని అర్థమైనా మిన్నకుండిపోయాను. నిజంగానే లియో లాంటి కొడుకుండటం ఎంత అదృష్టమో తనకి ఎప్పటికైనా తెలిసేనా? ఓసారి ముఖ్యమంత్రి గారి సభలో టెర్రరిస్టులు బాంబులు పెట్టచ్చని ఇంటెలిజెన్స్ సమాచారం అందింది. భద్రత కోసం లియోతో పాటు మరొక 3 స్నిఫర్ డాగ్స్ని పిలిపించారు. అవి సక్రమంగా తమ బాధ్యత నిర్వర్తిస్తున్నాయో లేదో తెలుసుకోవడం కోసం ముఖ్యమంత్రి గారు కూర్చునే కుర్చీ కింద 10 గ్రాముల RDX పెట్టి మళ్ళా కుక్కలను వదిలారు. రెండే రెండు నిమిషాల్లో లియో అక్కడికి చేరుకున్న ఆ వైపు చూసి మురిగింది. ఎన్ని అభినందనలో దానికి, దాంతోపాటు నాకు కూడా. ఓ రోజు సిద్ధి వినాయకుని గుడి బయట భక్తులు వాహనాలను నిలుపుకునే చోట 2 సూట్ కేసులు ఉన్నాయని, అవి ఎవరివో తెలియటం లేదని కబురొచ్చింది. ఆ గుడికి భక్తుల తాకిడి ఎక్కువ. ఆ రోజు శనివారం కావటం వల్ల కొన్ని వందల మంది దర్శించుకునే అవకాశం ఉంది. అప్పుడు సమయం సాయంత్రం 6 గంటలు. పావు గంటలో నేను లియోతో పాటు అక్కడికి చేరుకున్నాను. లియో మెల్లగా కదిలి వాహనాలను వాసన చూసుకుంటూ సూట్ కేసుల దగ్గరికి రాగానే ఒక్క గెంతులో వాటిని చేరుకుని వాటి చుట్టూ తిరుగుతూ నా వైపు చూసి ఆపకుండా మొరగసాగింది. బాంబు డిస్పోజ్ చేసే నిపుణులు వాటిని జాగ్రత్తగా సమీపించి తెరిచి చూస్తే అందులో 100కు పైగా గ్రెనేడ్లు బయటపడ్డాయి. వాటిని వినియోగించి ఉంటే కొన్ని వందల మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయి ఉండేవి. మర్నాడు లియోకి పెద్ద ఎత్తున సన్మానం జరిగింది. లియోతో పాటు నాకు కూడా నా తోటి ఉద్యోగస్తుల్లో నేనంటే గౌరవం పెరిగింది. నా పై అధికారులకు లియో శక్తి సామర్థ్యాల మీద నమ్మకం పెరిగింది. తద్వారా నాకు మంచి గుర్తింపు లభించింది. తన కొడుకు ప్రయోజకుడైతే ఆ తండ్రి ఎంత సంతోషపడతాడో నేను లియోని చూసుకుని అంత గర్వపడేవాణ్ణి. ఎన్నెన్ని సాహస కృత్యాలో, ఎన్నెన్ని విజయగాథలో పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం లియోకి జేజేలు పలకసాగింది. ఒకరోజు లియోని సాయంత్రం పూట బాహ్యాలకి పిలుచుకెళ్తున్నాను. తండ్రి వేలు పట్టుకుని నడిచే పిల్లాళ్ల నా పక్కన బుద్ధిగా నడుస్తోంది లియో. రోడ్డు మీద వాహనాలు వేగంగా పోతున్నాయి. అప్పటి వరకు పరిసరాలను ఆస్వాదిస్తూ మెల్లగా నడుస్తున్న లియో ఒక్కసారిగా నా చేతిలో ఉన్న తాడును లాక్కుని ఒక స్కూటర్ వెనక పరిగెత్తింది. అది వెంట పడటం చూసి స్కూటర్ నడుపుతున్న 25 ఏళ్ల కుర్రాడు వేగాన్ని పెంచాడు. లియో దాని వెనక పందెపు గుర్రంలా పరిగెత్తింది. నేను అప్రమత్తమై ఆ సమాచారాన్ని మా మిగతా సిబ్బందికి చేరవేశాను. చౌరస్తాలో డ్యూటీలో ఉన్న పోలీసులు అతన్ని పట్టుకునే లోపలే లియో ఒక్క గెంతు గెంతి వాడి మెడ పట్టుకుంది. వాడిని సోదా చేస్తే వాడి దగ్గర జిలెటిన్ స్టిక్స్తో పాటు RDX దొరికింది. మరో 10 రోజుల్లో రాబోతున్న రిపబ్లిక్ డే నాడు పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించడానికి పన్నాగం పన్నారని అతని ద్వారా తెలుసుకుని ఇంటెలిజెన్స్ విభాగం దాన్ని భగ్నం చేసింది. దుండగులు పెద్ద ఎత్తున తలపెట్టిన మారణ హోమాన్ని నుంచి ప్రజల్ని రక్షించినందుకు లియో మెడలో పూలదండలు వేసి అందరూ దాన్ని సన్మానించారు. కానీ దానివల్ల నాకు కూడా ఇన్ని సన్మానాలు. ఈరోజు అదే లియోని, నా కొడుకు లాంటి లియోని అనాథగా వదిలేయాల్సి రావటం నా దౌర్భాగ్యం కాక మరేమిటి? శరీరం మాట విననంతగా తాగి తూలుకుంటూనే ఇంటికి వెళ్ళాను. శ్వేత నా వైపు వింతగా చూసింది. ఏమనుకుందో ఏమో, ఎందుకు తాగారో అని అడగకుండా భోజనం వడ్డిస్తాను రండి అంది. నాకు ఆకలిగా లేదు అన్నాను. నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోబోతూ, ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఈ రోజు నుంచి నీకు లియోతో ఏ సమస్య ఉండదు అన్నాను. మంచం మీద పడుకుని లియో గురించి ఆలోచిస్తుంటే కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా కురుస్తున్నాయి. ఎంత చలాకీగా ఉండేది లియో. ఇప్పుడు నడుము విరిగిపోయి దీనావస్థలో ఎవరి దయాదాక్షిణ్యాల మీదో ఆధారపడి నా కోసమే కాది కాళ్ళు పోగొట్టుకుంది. నన్ను రక్షించడం కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టింది. రద్దీగా ఉండే అమీర్పేటలో ఎవరో స్కూటర్ వదిలేసి వెళ్ళారని, దానిలో బాంబు ఉందేమోనని సమాచారం అందింది. నేను లియో అక్కడికి చేరుకున్నాం. లియో ఆ స్కూటర్ని సమీపించగానే దాని చుట్టూ తిరుగుతూ మొరగసాగింది. అందులో ఏదో పేలుడు పదార్థం ఉందని అర్థమై బహు జాగ్రత్తగా దాన్ని సమీపించి డిక్కీ తెరవగానే మాకు తెలిసిపోయింది అందులో ఉన్నది టైం సెట్ చేసిన బాంబని, అది పేలడానికి కొన్ని సెకండ్ల వ్యవధి మాత్రమే మిగిలుందని, దాన్ని డిఫ్యూజ్ చేసేంత సమయం లేదని అర్థమై లియో రన్ అని అరుస్తూ వెనక్కి తిరిగి పరిగెత్తసాగాను. నా వెనకనే లియో. మరుక్షణంలో బాంబు పేలుతుందనగా నేను నేల మీద పడుకున్నాను. లియో ఎగిరి నా వీపుని, భుజాలని, మెడని కప్పుతూ నా మీద పడిపోయింది. ఒక పెల్లెట్ దాని వీపులోకి దూరి వెన్నుపూసను ఛిద్రం చేసింది. నా మీద రక్షణ కవచంలా లియో పడుకోకపోయి ఉంటే ఆ పెల్లెట్ నా తల వెనక భాగంలో దూరిపోయి ఉండేది.
నేను అదే క్షణం అక్కడికక్కడే చచ్చిపోయి ఉండేవాణ్ణి. లియో 2 వారాల ఆసుపత్రిలో ఉంది. అది బతుకుతుందని అనుకోలేదు. 2 ఆపరేషన్లు జరిగాక అదృష్టం కొద్దీ బతికింది. కానీ దాని కాళ్ళు చచ్చుబడిపోయాయి. మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంత నిర్దయగా వ్యవహరించారో. అది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన మరునాడే ఉద్యోగ విరమణ చేయించి స్వచ్ఛంద సంస్థకు అప్పగించారు. దానికి మరో 6 నెలల వరకు మందులు వాడుతూ ఉండాలని, నెలకు 2 సార్లు ఆసుపత్రికి పిలుచుకొచ్చి చెకప్ చేయించాలని దాన్ని డిశ్చార్జ్ చేసే ముందు డాక్టర్లు చెప్పారు. డాగ్ హౌస్ నిర్వాహకుల గురించి నాకు తెలుసు. కుక్కల పేరు చెప్పి డొనేషన్లన్నీ మింగేసే దుర్మార్గులు. రాత్రంతా కలత నిద్ర, కలవరింతల నిండా లియోనే, కలల్లో మెలకువలో కూడా కళ్ళ నిండా లియోనే. మర్నాడు ఆఫీస్కి వెళ్లకుండా డాగ్ హౌస్కి వెళ్ళాను. అపరిశుభ్రంగా ఉన్న నేల మీద కళ్ళు మూసుకుని సమాధి స్థితిలో కనిపించింది లియో. తన దురదృష్టానికి చింతిస్తూ చివరికి దేవుడి మీద భారం వేసి ధ్యానముద్రలోకి వెళ్ళిపోయిందేమో. నా పాదాల శబ్దాన్ని గుర్తుపట్టి కళ్ళు తెరిచింది. ఒక్కసారిగా దాని బలహీనమైన శరీరంలోకి కొత్త శక్తి ఏదో వచ్చినట్టుంది. దాని కళ్ళు జ్యోతుల్లా మెరిశాయి. పొట్టతో పాక్కుంటూ నా దగ్గరికి వచ్చి కాళ్లను నాకుతూ అదో రకమైన శబ్దం చేసింది. నాకు తెలుసు ఆ శబ్దానికి అర్థం ఏమిటో. దాని ఏడుపు శబ్దం అది. దాని కళ్ళ నుంచి నీరు కారటం గమనించాను. నాకు ఏడుపు ఆగలేదు. నేల మీద దాని పక్కన కూర్చున్న దాన్ని ఒళ్ళోకి తీసుకుని ప్రేమగా నిమిరాను. అది మళ్ళా మరొక రకమైన శబ్దం చేసింది. పావురాయి చేసే కువకువల్లాంటి శబ్దం. తనకిప్పుడు చాలా సంతోషంగా ఉందని చెప్తోంది లియో. తిండి ఏమైనా పెట్టారా అని అక్కడున్న ఇన్ఛార్జిని అడిగాడు. పెట్టినా ఏమీ తినలేదు సార్, నిన్నటి నుంచి ఆహారాన్ని ముట్టుకోలేదు అన్నాడు అతను. 2 పూటల డాక్టర్లు రాసిన మందులు వాడాలని చెప్పారు కదా, వాడుతున్నారా అని అడిగాను. మందుల షాప్కి కుర్రాన్ని పంపించాను సార్, ఆ మందులు దొరకలేదని తిరిగి వచ్చాడు అనేది సమాధానం. దొంగలు వీళ్ళు, డబ్బు యావ తప్ప నోరు లేని జంతువుల మీద కనికరం లేని మనుషులు. వీళ్ళకన్నా జంతువులే నయం. మందుల షాప్కి వెళ్ళి డాక్టర్ రాసిన మందులు వారానికి సరిపడా కొనుక్కొచ్చాను. లియోకి కొద్దిగా ఆహారం తినిపించి మందు వేసి మిగిలిన మందులను అక్కడ వ్యక్తికిచ్చి మరలా రేపొచ్చి చూసుకుంటానని చెప్పాను. మర్నాడు సాయంత్రం డ్యూటీ ముగిశాక మరలా డాగ్ హౌస్కి వెళ్ళాను. అక్కడ లియో లేదు. వేరే చోటికి మార్చారేమోనని అంతా వెతికాను, ఎక్కడా లేదు. నాకు చప్పున భయమేసింది. లియోకి ఏమైనా అయిందా? సీరియస్ అయితే ఆసుపత్రికి పిలుచుకెళ్లారా? అసలు లియో బతికే ఉందా? ఈ 6 నెలలు లియోని జాగ్రత్తగా కాపాడుకోవాలని, లేకపోతే ప్రాణానికే ప్రమాదమని డాక్టర్లు చెప్పటం గుర్తుకొచ్చి మరింత వ్యాకుల పాటికి లోనయ్యాను. అక్కడ కొత్త వ్యక్తి ఎవరో కూర్చునున్నాడు. అతన్ని లియో ఏమైందని అడిగాను.
నడుము విరిగిపోయిన కుక్కే కదా సార్, మధ్యాహ్నం ఎవరో వచ్చి దత్తత తీసుకుంటామంటే ఇచ్చేశాం అన్నాడు. నాకు సంతోషం అనిపించింది. ఈ దగాకోరు సంస్థలో ఉండటం కంటే దయగల మనుషుల చెంత ఉండటమే మేలు. ఎవరో ఆ పుణ్యాత్ములు, ఎవరైతే ఏమిటి, నా లియోను ప్రేమగా దయగా చూసుకుంటే చాలు. అక్కడి నుంచి ఇంటికి తిరిగి వెళ్తుంటే మనసంతా మళ్ళా దిగులు కమ్మేసింది. లియోను చూడకుండా నేను ఉండగలనా? దత్తత తీసుకున్న వాళ్ళ వివరాలు అడగాల్సింది. లియోను ఎవరో ఒకరు దత్తత తీసుకున్నారన్న సంతోషంలో అడగడం మర్చిపోయాను. రేపైనా వెళ్ళి ఆ వివరాలు తెలుసుకోవాలి. రోజు కాకున్నా కనీసం వారానికి ఒకసారైనా వచ్చి చూసుకోవటానికి అనుమతి ఇవ్వమని వాళ్ళని బ్రతిమాలుకోవాలి. తలుపు తట్టాను. శ్వేత తలుపు తీసింది. చాలా ఏళ్ల తర్వాత శ్వేత మొహంలో ప్రేమతో కూడిన నవ్వు. ఆశ్చర్యపోతూ హాల్ మధ్యలో ఏదో కదిలినట్టు అనిపించి అటు చూశాను. లియో దాంతో ఆడుకుంటూ అనన్య. లియో నన్ను చూడగానే తన పొట్టతో పాక్కుంటూ ముందుకొస్తోంది. నా కళ్ళని నేను నమ్మలేకపోయాను. పరుగున వెళ్ళి దాన్ని కౌగిలించుకున్నాను. ఇదంతా కళ లేక నిజమేనా అన్నట్టుగా తడి కళ్ళతో శ్వేత వైపు చూశాను. అది నిజమే అని ధృవపరుస్తూ శ్వేత నేల మీద నా పక్కన కూర్చుని లియోని పొదివి పట్టుకుంటూ, ఈ రోజు నుంచి మనకి ఇద్దరు పిల్లలు అంది. అదండి కథ. ఎంత అందంగా ఉంది కథ, ఎంత మధురంగా ఉంది వినటానికి, చదవటానికి నాకు కూడా. ఎందుకంటే కుక్కలు అనగానే నిజంగా వాటికున్న విశ్వాసం దేనికి ఉండదు. దాన్ని ఆ రకంగా ఇబ్బందులు పెట్టారు చాలా వరకు. కానీ అది చివరికి భార్య అర్థం చేసుకుంది. భర్త పరిస్థితి చూసి ఈయన ఇలా అయిపోతున్నాడు. Then ఆమె ఒక డెసిషన్ తీసుకుని అక్కడి నుంచి పట్టుకొచ్చుకుంది. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రిక మే 4, 2017లో ప్రచురితమైంది. అదండి. Thank you very much. ధన్యవాదాలు.